Welcome to all time news. ఈరోజు వార్తలు. శ్రీరామనవమి వేడుకలకు వన్ టౌన్ లక్ష్మీ టాకీస్ వద్ద ఉన్న విజయ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం ముస్తాబవుతుంది. ఈ నెల 17వ తేదీ బుధవారం స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు ఇల్లారాజు ఏర్పాట్లు చేస్తున్నారు. ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకాలు, అనంతరం రాములవారి కళ్యాణాన్ని జరిపించనున్నారు.
జై శ్రీరామ్. ఈ ఆలయం స్వామివారు కంటైనర్ యార్డ్లో పునాదులు తవ్వుతుండగా లభించిన విగ్రహం. 24 సంవత్సరాలుగా స్వామివారి దగ్గర ప్రతి సీతారామ కళ్యాణానికి 1000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. అలాగే సీతారామ కళ్యాణం ప్రత్యేకంగా చేయబడుచున్నది. కనుక భక్తులందరూ విచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించవలసింది కోరుతున్నాం. అలాగే ప్రతి శనివారం 200 మంది పేదలకు నిగారాం దివేసి గారు ధన సహాయంతో అన్నదాన కార్యక్రమం జరపబడును. అలాగే ప్రతి మంగళవారం 200 మంది పేదలకు ఇల్లా రాజు గారు ధన సహాయంతో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం జరపబడును. అలాగే ప్రతి హిందూ తెలుగు మన పండగలకు ప్రతి పండగకు 1000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. అలాగే ఈ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. ఈ ఆలయాన్ని నిత్య అన్నదానం చేయాలని సంకల్పించాం. ఇప్పటివరకు ఎవరి దగ్గర కూడా చందాల రూపాన వసూలు చేయలేదు. నిత్య అన్నదాన నిధికి అన్నదానం నిధి కోసం ప్రత్యేకంగా డొనేషన్ కోసం తిరుగుదామని ఆలయ కమిటీ నిర్ణయించుకున్నాం. ఈ సీతారామ కళ్యాణ అనంతరం ప్రతి స్వామిని కలిసి అన్నదానం నిత్య అన్నదానం చేయడానికి సహకరించమని ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. కనుక అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.